జిల్లా కలెక్టర్ గారు కొత్తూరు రెవెన్యూ పరిధిలో జరుగుతున్నటువంటి భూ అక్రమాలపై సమగ్ర దర్యాప్తు చేయాలి. కర్లెం రెవెన్యూ పరిధిలో జరిగినటువంటి భూ అక్రమాలపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి భూ అక్రమాలపై సమగ్ర దర్యాప్తు జరపాలి. భూముల రీసర్వేలో అక్రమాలకు పాల్పడినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలి. భూ యజమానుల పేరును నమోదు చేయాలి. భూ యజమాని పేర్లను నమోదు చేయాలి. భూమి లేనటువంటి పేరున అధికారులు నమోదు చేసి అక్రమాలకు పాల్పడడం అన్యాయం. భూముల పేరున అక్రమాలకు పాల్పడి నమోదు చేసినటువంటి అధికారులపై చర్యలు తీసుకోవాలి. పాత పద్ధతిలోనే భూ యజమానుల హక్కు పత్రాలు నమోదు చేయాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. రైతులకు న్యాయం జరిగే వరకే పోరాడుదాం. రైతులకు న్యాయం జరిగే వరకే పోరాడుదాం. అక్రమాలకు పాల్పడినటువంటి సర్వే యంత్రాంగంపై చర్యలు తీసుకోవాలి. జిందాబాద్ రైతుల ఐక్యత, జిందాబాద్ రైతుల ఐక్యత. రామరావు చిన్న బయట వరకు.
చాలా దౌర్జన్యమండి. ల్యాప్టాప్ ఇస్తున్నారు. డీటీ సర్వేకి సర్వేకి అంత అంటే ఈ ఆఫీస్ వాళ్ళ తాతలదా లేకపోతే వాళ్ళ నాయన కట్టాడా అంటే అడిగి సొమ్ము మీద మేము కట్టిన శిస్తులతో బతుకుతున్నారు.
మీద బ్రతికి ప్రజలు కట్టించి బతికి లాస్ట్ మా కడుపులే కొడతారు సార్, మా కడుపులే కొడతారా?
మేము కట్టిన రెవెన్యూ శిస్తులతో బతుకుతున్నారు. మా కడుపులు కొడతారా? మా పీకలు ఏమి వాళ్ళ భూములు ఉన్నాయి కదా, చెంటు భూమి వాళ్ళది తప్పింది కదా, రమ్మనండి.
ఆ సర్వేర్లు కానీ వాళ్ళు కానీ ఆ సర్వేర్లు ఉంది కదా, ఎక్కడ తప్పింది కదా చూపించమండి.
ఇక్కడే ఉన్నాడు కదా సర్వేరు.
అవన్నీ మేము కలెక్టర్ దగ్గర వివరిస్తాం.
నమస్కారాలు చేస్తున్నాం. మేము కర్లెమ్మ రైతులము. మా భూములు మాకు లేకుండా ఇతర వారికి అందరికీ మాకు లేకుండా చేస్తున్నారు.
రైతును, నా పేరు గేదెల కృష్ణారావు, మాసింగ్ విలేజ్. నా పేరుతో, మా ఆవిడ పేరుతో సుమారు 8 ఎకరాల భూమి గత 20 సంవత్సరాల నుండి మేము కొనుగోలు చేసి మా ఆధీనంలో, మా స్వాధీనంలో ఉన్న భూమి గత ప్రభుత్వం రీసర్వే పేరుతో అసలు ఏమాత్రం అనుభవం లేని సర్వేరుల్ని నియమించి అసలు అక్రమార్కులు మరియు డబ్బుకి లాలూచి పడిన అధికారుల్ని డిటి సర్వేరుగా నియమించి ఈ కర్లెమ్మ ప్రత్యేకించి గ్రామ పంచాయతీలో సుమారు 350 రైతులు 1500 ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు ఉన్న రైతుల్లో సగం మంది కూడా లిటరేచర్ అనేది ఎడ్యుకేషన్ తెలియదు వాళ్ళకి. ఆన్లైన్ లో ఎలా ఉంది, నా భూమి ఎక్కడ ఉంది అనేది కూడా చాలా మందికి తెలియదు. కానీ మాలాంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కి మేము ఈ క్రాప్కి వెళ్ళేటప్పుడు మా భూములు అసలు మా పేర్లతో లేక బయట వారి పేరుతో ఆ ఆధార్ లింకులు చేసేసి ఎవరో అనామకుల పేర్లతో మా భూములు చూపిస్తున్నారు. మేము ఆ విషయము గత 3 నెలల నుండి ముగ్గురు ఎంఆర్ఓల దగ్గర నేను ఫైల్ పట్టుకొని నాతో పాటు ఒక నలుగురు ఐదుగురు తిరగడం జరిగింది. మేము ఎంతో బతిమలాడి మా భూములు మాకు ఇప్పించండి, మా భూములు మా పేరుతో చేయండి, మీ రీసర్వే పేరుతో ఎవరి పేరుతోనో మీరు ఆ భూములు బదలాయిస్తే ఆ హక్కులు వన్ బిల్ కానీ అడంగలు కానీ వారి పేరుతో వెళ్ళిపోతే ఈ క్రాపులు కానీ లేకపోతే శోచనీయము. చాలా అసలు ఈ అధికారులకి అసలు సంస్కారం ఉందా, అసలు దయ ఉందా, మా మీద కనికరం ఉందా? రైతు అసలు అంటే అసలు వాళ్ళకి ఒక గడ్డి పొరక, రైతే రాజు అన్నారు ఒకప్పుడు, లేకపోతే ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఈ దేశానికి. మరి రైతు ఈ రోజు ఏమవుతున్నాడు? మీకు ఎక్కడున్నాడు? ఓట్లప్పుడు మీకు కనిపిస్తాడు. లేకపోతే రైతు మీకు ఫుడ్ పెట్టి ఆయన ఎప్పుడు అప్పుల పాలైపోయి పోనీ ఆ ఉన్న భూమినైనా ఆయనకు హక్కు లేకుండా మీరు చేయడమేనా మీ బాధ్యత? మీరు ఒక గవర్నమెంట్ గా మీరు గత ప్రభుత్వం చేసింది తప్పులు. మేము స్వచ్ఛంగా మా కర్లెం పంచాయతీలో జరిగిన అన్యాయము ఎక్కడ కూడా జరగలేదు. ఇది చెయ్యాలనే ఇది కొంతమంది ఆ లంచగొండి అధికారులు ఇక్కడ కుమ్మక్కయ్యి ఈ కొత్తూరు మండల తహసీల్దార్ కార్యాలయం అనేది ఒక పూర్తిగా ఇది అన్యాయంతో అక్రమాలకు పాల్పడుతూ కలెక్షన్లో నిలయమైనటువంటి తహసీల్దార్ కార్యాలయంగా మారింది. చాలా న్యాయం జరగాలి. వాళ్ళందరి భూములు కూడా వివరాలు పాత పద్ధతిలో మీరు ఎందుకు చేయరు? రీసర్వే పేరని పాత పద్ధతిలో మీరు ఎందుకు చేయరు? రీసర్వే పేరని కొత్త పెట్టేసి పాత ఉన్న ప్రాణాలు తీసేసి మీరు భూములు హక్కులు తీసేసి మీరు ఎవరి పేరుతోనో ఈ క్రాప్లు చేసేయండి. జాయింట్ కలెక్టర్ మాకు అరెకరేసి 9 ఎకరాలు ఉన్నవాడికి నా పేరుతో అరెకరా చూపించి అది కూడా ఎవరి పేరుతోనో జాయింట్ చూపించి మీకు సరిపోద్ది కదా, మీకు రాని వాళ్ళతో మీకు కంపేర్ చేసుకుంటే మీరు మేలే కదా అని చెప్పిన సర్వేర్లు ఇక్కడ ఉన్నారు. మరి ఈ విషయం మేము అడగడానికి వచ్చి తహసీల్దార్కి అడిగినప్పుడు మాకు బయటకు వెళ్ళిపోండి మీరు అని డిటి సర్వేర్ గారు ఏదైతే అక్రమం చేసి దేవాలయ భూములు ఇతర భూములు అందరినీ ట్రాన్స్ఫర్ చేసి ఒకరి పేరుతో ఒకరు మార్పిడి చేసినటువంటి డిటి సర్వేర్ గారు కనీసం 19 నోటీసు ఏ ఒక్క రైతుకి ఇవ్వకుండా, ఎటువంటి ఆధారాలు తీసుకోకుండా, ఎటువంటి పాత వాళ్ళ యజమాని హక్కుల్ని గుర్తించుకోక పరిశీలన చిన్నపిల్లల టైపులో ఒక ఆడుకున్న జీవితాలతో, రైతుల జీవితాలతో ఆడుకున్న డిటి సర్వేర్ గారిని ఇక్కడ మాకు ఇవ్వడం చాలా అసలు శోచనీయము.
పేరున 5 ఎకరాల భూమి ఉంది. ఈ 5 ఎకరాల భూమి కూడాను నాకు పక్కా డాక్యుమెంట్స్, మా తాతల తండ్రుల నుండి వచ్చే డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. కిందటి సంవత్సరం కూడా నేను శిస్తు గట్టా కట్టాను. నా పేరున కూడా 1B అడంగలు అన్నీ వచ్చేవి. ఇప్పుడు వెళ్ళి నేను బ్యాంక్లో లోన్ ఆడాను. ఆ లోన్ గురించి వాళ్ళు బ్యాంకు అంటే రీసర్వే రీ చేయమని, రెన్యువల్ చేయమని అడిగితే వీళ్ళు కంప్యూటర్లో చూసేటప్పటికి ఎవరి పేరున భూమి వస్తుంది. బ్యాంక్ ఆఫీస్ ఇప్పుడు వెంటనే నాకు లోన్ కట్టమని అలర పెడుతున్నాడు. నీ భూమి నీ పేరు లేనప్పుడు మొత్తం లోన్ కట్టమని అలర పెడుతున్నాడు. మేము ఇప్పుడు అందులో పడిపోవాలి. గవర్నమెంట్ ఒక పక్కన వెళ్ళి రైతులకి లోన్లు ఇచ్చి రైతు వ్యవసాయాన్ని రైతే రాజుగా చేసి లోన్లు ఇచ్చి రైతుల్ని ఇంప్రూవ్ చేస్తామని మాట్లాడుతుంటే ఈ రోజు కర్లంలో ఉన్న రైతులము బ్యాంకులో లోన్లు తెచ్చుకొని ఈ రోజు ఈ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగితే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ మమ్మల్ని తిప్పి అల్లరి పెట్టడం ఇది ఎంతవరకు న్యాయం?
వర్ధిల్లాలి రైతుల ఐక్యత. కొత్తూరు మండలంలో జరిగినటువంటి భూ అక్రమాలపై సమగ్ర దర్యాప్తు చేయాలి. అక్రమాలకు పాల్పడినటువంటి రీసర్వే యంత్రాంగం డిటి అనంతబాబుపై వెంటనే చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. భూ యజమానులకు న్యాయం చేయాలి. రాష్ట్రంలోన గత ప్రభుత్వ సమయంలో భూముల రీసర్వేకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అప్పుడు ప్రభుత్వం శ్రీకాకుళం జిల్లాలోన విస్తృతంగా భూ రీసర్వే కార్యక్రమాలు అప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగం చేపట్టింది. కొత్తూరు మండలంలోన కరిలమ్మ పంచాయతీ రెవెన్యూ బౌండరీలో పెద్ద ఎత్తున భూముల రీసర్వేలో అక్రమాలకు పాల్పడి రైతుల్ని తీవ్రంగా అన్యాయం చేసి మోసం చేసినటువంటి రీసర్వే యంత్రాంగంగా ఉన్నటువంటి దానికి బాధ్యత వహించినటువంటి డీటీగా ఉన్నటువంటి అనంతబాబుతో పాటు రీసర్వేలో ఆయనకి బృందంగా వ్యవహరించినటువంటి అధికార యంత్రాంగం మీద సమగ్ర దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ పక్షాన ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కరిలమ్మ రెవెన్యూ గృహంలో సుమారు 1300 ఎకరాల భూములు 350 మంది రైతులు భూ యజమానులు అయితే రీసర్వేలో అనర్హుల పేరుతోటి, డబ్బులు ఇస్తాననే పేరుతోటి, లంచాలను సొమ్ము చేసుకోవచ్చినటువంటి పేరుతోటి, భూ యజమానుల పేరుతోటి వాస్తవంగా సర్వే జరిపి హద్దులు నిర్ణయించవలసినటువంటి రెవెన్యూ యంత్రాంగం పూర్తిగా కూడాను అక్రమాలకు పాల్పడింది. దీని మీద కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా, ప్రజా సంఘాలుగా మేము గతంలోన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం. అనేక పర్యాయాలు దీని మీద రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. కానీ నాటి నుండి నేటి వరకు ప్రభుత్వంలో చలనం లేదు. నూతన గవర్నమెంట్ ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకొని మన మంచి ప్రభుత్వం మనది అన్నటువంటి స్లోగన్ తీసుకున్నారు. మేము కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అడగదలుచుకున్నాం, మనం మంచి ప్రభుత్వంలోన గతంలో జరిగినటువంటి పొరపాట్లు, అక్రమాలు, అన్యాయాల మీద మీరు సమగ్ర దర్యాప్తు జరపండి. సుమారు 350 మంది రైతులు 5 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడాను ఈరోజు వాళ్ళ పేరున అడంగల్లో నమోదు కాక, ఈ క్రాప్ కాక చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అడంగల్ తన పేరు మీద కొడితే 50 సెంట్లు వస్తుంది 10 ఎకరాల రైతులకి. దీనికి బాధ్యులు ఎవరు? దీని మీద అన్యాయంగా లేకపోతే కావాలనే వ్యవహరించినటువంటి అధికారుల మీద సమగ్ర దర్యాప్తు జరపాలా?
జరిపి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. ఏదైతే అన్యాయంకి మోసానికి గురైనటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వాళ్ళ పేరుని మళ్ళీ వాళ్ళకి ఎంత భూమి హక్కు పత్రంలో నమోదయ్యిందో దాని ప్రాప్తికే నమోదు చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా తక్షణమే రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోవాలా. లేకుంటే భవిష్యత్తులో రైతులకు న్యాయం జరిగే వరకు, రైతాంగం సమస్యలు పరిష్కారం అయ్యే వరకు భూ యజమానులకి వాళ్ళ పేరుని వాళ్ళకు ఉన్నటువంటి హక్కు పత్రాల ప్రాప్తికి నమోదు చేసే వరకు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. దీనికి రెవెన్యూ యంత్రాంగం బాధ్యత వహించాలా. ఈ విషయంలో జిల్లా సర్వేర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కూడాను సమగ్ర దర్యాప్తు కోసం.